16/8/25 శుభ శనివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ 20% అబద్ధం చెప్పండి, 80% నిజాలు చెప్పండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లో ప్లే చేస్తున్నారో వాళ్ళకి ప్లే చేయొద్దని తెలియజేయండి. వాళ్ళకి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడు అని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు
నా కేజీ 25, 2 కేజీలు 50.
కేజీ 25, 2 కేజీలు 50. మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు మిరపకాయలు. బీనీస్ కేజీ 50, అర్ధ కేజీ 25. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. సీమంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. కాకరకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. క్యారెట్ కేజీ 50, అర్ధ కేజీ 25. బీరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. అంతేలే.
2 కేజీలు 50, 2 కేజీలు 50 టమాటాలు.
16/8/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless for all.
2 కేజీలు 50, 2 కేజీలు.